సో ఇక్కడ దీంతో పాటు ఇక్కడ చూడండి, ఇగో మండలానికి ఒక గ్రామం ఎంపిక, తొలుత అక్కడ కొత్త పథకాలు అంటే నాలుగు కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో వంద శాతం అమలు చేస్తారట. అనంతరం మిగతా ఊర్లో ఇంప్లిమెంటేషన్. ఇప్పటికే గ్రామ సభల్లో లక్షల దరఖాస్తులు స్వీకరణ, మార్చి చివరి నాటికి లబ్ధిదారుల ఎంపిక పూర్తి. ఒకేసారి ఇన్ని పథకాలు అమలు ఇదే మొదటిసారి, తల తాకట్టు పెట్టైనా పథకాలు అమలు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటా ఉన్నాడు. ఇక్కడ ఒకేసారి ఇన్ని పథకాలు మొదలు పెట్టడం అనేది ఇదే మొదటిసారి అని వీళ్ళు అంటా ఉన్నారు వీళ్ళు అంటా ఉన్నారు ఈ నాలుగు పథకాలు మొదలుపెట్టడం అనేది చాలా గొప్పలాగా గొప్పలాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇందులో ఒకసారి చూడండి మీరు, కొత్తది ఒకటే ఒకటి, కొత్తది ఒకే ఒక్క పథకం, అది ఆత్మీయ భరోసా. భూమి లేని నిరుపేదలకు ఇచ్చే ఆత్మీయ భరోసా. గతంలో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ల ప్లేస్లోనే ఇందిరమ్మ ఇల్లు. ఇది మీ అందరికీ తెలుసు, ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఇది కొత్తగానేమో నిజంగానేమో అనుకోవాలి. రైతు బంధు పడందా మనకు? ఒకసారి చూడండి. నేను అనేది ఇది kcr చేసిందే కదా, గొప్పది కదా అంటలే నేను. పథకం ఆల్రెడీ రైతు బంధు వచ్చింది, అదే భరోసా అయింది కదా, అదే మారలే కదా, పేరు మారింది, వెయ్యి రూపాయలు యాడ్ అయింది అంతే. పెన్షన్లు గతంలో ఇచ్చే పెన్షన్లు డెబ్బై రూపాయల కాడికి చాలే ఈ రాష్ట్రంలో. డెబ్బై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వేల రూపాయలు ఎట్లయితే భరోసా ఆ పెన్షన్లలో స్టార్ట్ అయిందో అట్లనే నెక్స్ట్ ఇంకో గవర్నమెంట్ వస్తే వాళ్ళు ఏం చెప్తారో దాని ప్రకారంగా యాడ్ అవుతుంది. ఇంకో rythu bharosa అప్పుడు, రైతు బంధు అప్పుడు ఉండే, ఇప్పుడు భరోసా అయింది. అప్పుడు డబల్ బెడ్రూమ్లు ఉండే, అంటే ఎంతమందికి వచ్చింది అంటే ఒకసారి పోయి చూసి రాపోరు అంతే. ఎక్కడ డబల్ బెడ్రూమ్లు కట్టిన చోట్ల నాసిరకంగా ఉన్నాయా, లేకపోతే బాగలేవా, కొంతమందికి అలాట్ చేయలేదా, లేకపోతే అందులో కమిషన్లకు కక్కుర్తిపడ్డరా, అవన్నీ పక్కకు పెడితే డబల్ బెడ్రూమ్లు కట్టిర్రు ఈ రాష్ట్రంలో. ఆ కట్టిన డబల్ బెడ్రూమ్లలో ప్రజలు కొంతమంది ఉంటా ఉన్నారు. సో అవిట్లనే ఇలా ఇందిరమ్మ ఇండ్లు అని వీళ్ళు కొత్తగా, అంటే వీళ్ళ పేరు మార్చుకున్నారు అంతే. ఇచ్చేది మళ్ళా ఆ కట్టిన డబల్ బెడ్రూమ్లలోకి వెళ్ళే కొన్ని అలాట్ చేస్తూ కొంతమందికి ఐదు లక్షల రూపాయలు జాగా లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి కట్టించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సొంత జాగా ఉన్న వాళ్ళకి, జాగా ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు, జాగా లేని వాళ్ళకి ఇక జాగా ఇచ్చి జాగాతో పాటు ఇల్లు, లేదా ఇక్కడ డబుల్ బెడ్రూమ్లలో అలాట్మెంటు. డబుల్ బెడ్రూమ్ ఉండే అదే ఇందిరమ్మ ఇల్లు అయింది, రైతు బంధు ఉంటే rythu bharosa అయింది. ఇప్పుడు Ration Card లు, ఇప్పుడు ఈ Ration Card ల విషయంలో kcr Ration Card లు ఇవ్వకపోవడం వల్లనే ఇలా రుణమాఫీకి అర్హత సాధించలేకపోయారు చాలామంది. పైగా ఎన్నో కుటుంబాలు అంటే వేరుపడ్డప్పటికీ కూడా వాళ్ళకి Ration Card సపరేట్గా రాలే. అయితే ఇక్కడ వాళ్ళు చెప్పినటువంటి మాట కూడా ఒకటి ఉన్నది, నాలుగు లక్షల అరవై వేల Ration Card లు మేము ఇచ్చినాం, కావాలంటే దీనిపైన చర్చకు సిద్ధమని చెప్తా ఉన్నారు. ఈ Ration Card లు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఇది అసెంబ్లీలో సాక్షాత్తు కేటీఆర్ రాష్ట్ర మంత్రిగా ఉండి కేటీఆర్ ఆయన్నే ఆనాడు నాలుగు లక్షల అరవై వేల Ration Card లు మేము ఇచ్చినాం, కావాలంటే మీరు చెక్ చేసుకోండి, మేము దీనిపైన చర్చకు కూడా సిద్ధం, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని Ration Card లు కొత్తవి వచ్చినా ఒకసారి చూడండి అని చెప్పి ఆనాడు డేటా ఇచ్చిండు. ఏ జిల్లాకు ఎక్కడెక్కడ ఎంత Ration Card లు ఇచ్చినామని చెప్పి ఆనాడు లెక్క చెప్పిండు. సో Ration Card లు అనేది ప్రొసీస్ అంటే ప్రాసెస్లో జరుగుతూ ఉంటుంది, కంటిన్యూగా వస్తూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చిండ్రని చెప్పారు, వీళ్ళు ఇవ్వలేదని చెప్పిండ్రు.
ఇది అబద్ధమా నిజమా అనేది మనం చెప్తాం. కానీ ఇక్కడ Ration Card లు అనేది ఇక్కడ వీళ్ళు ఇచ్చిండ్రని చెప్పినందుకు ఇక్కడ ఇదే పథకం వచ్చింది. నేను ఏమంటున్నా అంటే ఒక ఆత్మీయ భరోసా అనేది అయితే ఉందో, ఆత్మీయ భరోసా ఇది ఒక్కటి మాత్రమే కొత్త పథకం. ఈ ఒక్కదాన్ని మొదలుపెట్టి మిగిలినవన్నీ కూడా కొత్తదానిలాగా ప్రజలకు అంతకంటే ముందు డబుల్ బెడ్రూమ్లు ఎరకలేనట్టు, ప్రజలకు అంతకుముందు రైతు బంధు అసలు చూడనట్టు ఎరగనట్టు, అంతకంటే ముందు అసలు Ration Card లే మనకు తెలవనట్టు, వీళ్ళు మాత్రమే కొత్తగా మూడు లక్షల ముప్పై వేలు వీళ్ళు ఇచ్చేది ఎంతనా, ఇప్పుడు మూడు లక్షల ముప్పై వేలు ఇస్తామని చెప్తారు. అంతకంటే గొప్పగా ఏం లేదు కదా. అడిగింది ఐదు లక్షల మంది, వీళ్ళు ఇచ్చేది మూడు లక్షల ముప్పై వేల మంది. ఈ మూడు పథకాలు ఆల్రెడీ ఈ స్టేట్లో కంటిన్యూ కాగా వాటిని అడిషనల్గా యాడ్ చేసి ఇవ్వడం తప్ప, డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఇచ్చిండన్నా తక్కువ వచ్చినాయి కదా అంటే ఇప్పుడు కట్టి ఉన్నాయి కదా, మరి అవి కూడా పంచుతూ ఉన్నారు కదా. మరి ఇప్పటికిప్పుడే మన ఇల్లు ఇందిరమ్మ ఇల్లులు కట్టినారు. మీరు చెప్పున్నారు ఒకటి, మీ మీ గ్రామాలల్లో ఎక్కడన్నా ఇందిరమ్మ ఇల్లులు కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయా ఇండిపెండెంట్గా, లేదా ఎక్కడన్నా కొత్తగా వీళ్ళు వచ్చిన తర్వాత డబల్ బెడ్రూమ్లు కట్టి చూపించిండ్రా మనకి, ఎక్కడన్నా ఏ ఊర్లోనా డబల్ బెడ్రూమ్లు శంకుస్థాపనలు అయినాయా లేదా కట్టినరా, కట్టి కంప్లీట్ చేసిండ్రా, అది కూడా చెప్పండి. ఇంకా కొంతమందికి బేస్మెంట్ వేసుకుంటే యాభై వేలు, గోడలు కడితే యాభై వేలు, పిల్లర్లు వేస్తే లక్ష రూపాయలు అని చెప్పి చెప్తారు కదా. సో అవన్నీ కూడా మరి డబ్బులు ఎవరికన్నా చేతికి ముట్టినాయా? ఏది కూడా ముట్టలేదు ఎక్కడ కూడా. ఇప్పుడే మొదలుపెట్టారు వీళ్ళు. అంటే గత ప్రభుత్వం చేసినటువంటి పథకాలనే కంటిన్యూ చేస్తూ కొంత యాడాన్ చేసుకుంటా ఇవాళ ఒక్క పథకం మొదలుపెట్టి ఇప్పుడు ఎప్పుడూ గతంలో లేనటువంటి పథకాలను తెస్తున్నామని చెప్పినట్టుగా భట్టి విక్రమార్క నీతులు చెప్తుంటే ప్రజలకి ఇది అర్థం కాదనుకుంటారు వీళ్ళు, ప్రజలకి తెలియదు ఇదంతా అనుకుంటారు. ఈ మాత్రం కూడా అవగాహన లేకుండా ఉంటారు, మేము ఏం చెప్పినా నమ్ముతారు అని చెప్పి ఆ భావనలో బతికేస్తూ ఉంటారు, దాన్ని గొప్పగా చెప్పుకుంటారు. అందుకే ఇక్కడ ఇగో తల తాకట్టు పెట్టైనా పథకాలు అమలు చేస్తారట. మంత్రి పొంగులేటి చెప్తా ఉన్నాడు, నీ తలకాయ పెట్టరాదు సప్పుడేక, నీ దగ్గర ఎట్లా వేల కోట్లునే అంటారు కదా, నీ తలకాయ ఈయన తలకాయ ఈయన తల మనిషి తలకాయలు పెట్టు, అందరు తలకాయలు తాకట్టు పెట్టరు అని చెప్పడానికి నీతులు తల తాకట్టు పెట్టి, ఇది తల తాకట్టు పెట్టి ఏడబెట్టరే తాకట్టు? మా పైసలతోని మా పథకాలకు మాకు పైసలు ఇవ్వమంటారు ఇవ్వడం చేతగాని దద్దమ్మలు వీళ్ళు. ఇంకా వాళ్ళ తలకాయలు తాకట్టు పెడతారట, జేబులకెళ్ళి రూపాయి తీయరు వీళ్ళు. వీళ్ళు జేబులకెళ్ళి ఎలక్షన్స్ వస్తే ఓట్లు కొనడానికి తప్ప వాటప్పుడు ఏ పేదోనికి సహాయం చేయని ఈ శుంఠలు ఎలా నీతులు చెప్తా ఉన్నారు. తల తాకట్టు పెట్టైనా సరే మేము పథకాలు కంప్లీట్ చేస్తామని చెప్పి. నాయకులు ఏ పార్టీ వాడైనా సరే, ఏ దొంగ అయినా సరే వాని జేబులకెళ్ళి ఎన్నటికీ తీయడు. మొన్న జగ్గారెడ్డి కూడా అదే చెప్పిండు, డబ్బుల కోసమే రాజకీయం చేస్తారు తప్ప డబ్బులను ఖర్చు పెట్టి రాజకీయం ఎవ్వడు చేయడు. అప్పుడు ఓట్లకు బిజినెస్ లాగా ఇన్వెస్ట్మెంట్ లాగా ఎలక్షన్ టైంలో పెడతాడు, ఆ తర్వాత మొత్తం మన మీద దొబ్బుతారు. మళ్ళీ ఇవాళ తల తాకట్టు పెట్టానే చేస్తారట. బిడ్డ ఒక్కొక్కని తలకాయలు మేము పెడతాం తాకట్టు, మీరు గిట్లా చేయకపోతే చెప్పిండ్రు కదా, ఇప్పుడు చెప్పిన ప్రకారం చేయకపోతే రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారు, రాష్ట్ర రైతాంగం మీ తలకాయలు ఏడ తాకట్టు పెట్టనో పెడుతుంది.